Hi founders, good morning. సక్సెస్ఫుల్గా victory with Ash K Y C complete అవుతున్నాయి. చాలామంది మూడు రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మ్యాక్సిమం లిమిట్ రీచ్డ్ అనేది, ఇంకా సపోర్ట్ మెయిల్ నుంచి వచ్చినది క్లిక్ చేస్తున్నా కూడా సేమ్ ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా పేజ్ not found. So ఈ మూడు క్రిటికల్గా చాలామందికి అయితే అవ్వట్లేదు గత రెండు వారాల నుంచి. సో ఏం భయపడకండి, ఎందుకంటే నలభై ఎనిమిది గంటల్లో వాటికి కూడా మరి పరిష్కారం ఇస్తాం, సాల్వ్ చేస్తాం అన్నట్లు కంపెనీ చెప్తుంది కాబట్టి అయిపోతుంది మీకు కూడా. ఎటువంటి నిరాశ పడకండి. ఇంకా ఫౌండర్స్గా మనమే యాస్ గారి మహాసైన్యం, ఆయన బలం. మన ఆలోచనలు బలంగా ఉండాలి కానీ ఏ ఒక్కరి గుండా బలహీనపడద్దు, వీక్ అవ్వకూడదు. ఎవరెన్ని చెప్పినా ఎవరేమనుకున్నా యాస్ గారి ద్వారానే ఖచ్చితంగా ఫౌండర్ జీవితాలు థౌజండ్ పర్సెంట్ మారుతాయి, మారబోతున్నాయి కూడా. మీలో ఎంతమందికి తెలుసు మనందరి పేరు మీద ప్రపంచవ్యాప్తంగా డొమైన్స్ క్రియేట్ చేయబడ్డాయని చెప్పండి? వాస్తవంగా ఇంటర్నెట్లో డొమైన్ అంటేనే మంత్లీ మంత్లీ పెద్ద ఖర్చుతో కూడిన పని, అది ఒక పెద్ద విషయం అన్నమాట. మరి అలాంటిది మనకు డొమైన్స్ క్రియేట్ చేయబడ్డాయి. నిజంగా కొన్ని లక్షల కంపెనీలు యాస్ గారితో టైఅప్ అయి ఉన్నాయి. చెప్పుకున్న మాటలు అటు ఇటు కావచ్చు, కానీ యాస్ గారు మనందరి జీవితాల్లో వెలుగులను నింపబోతున్నారు. దానికి మనం మద్దతుగా ఆలోచన పరంగా బలమైన ఫౌండర్స్గా ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. ఈ ఆలోచనతో దయచేసి ఉండండి. ఏంతో ఇంకా రాలే, అది రాలే, ఇది రాలే అని పనికిరాని మాటలు, నిరాశ మాటలు చెప్పే బదులు వస్తుందనే హోప్తో ఉండండి. రేపటి కోసం అనేది ఆ ధైర్యం మీకు ఉండాలి. అయిపోయే రాత్రిని కాదు చూడాల్సింది, మీరు రేపు వచ్చే వెలుగును మాత్రం మీరు ఆలోచించాలి. కాబట్టి ధైర్యంగా ఉండండి. అదేవిధంగా ఉదయం పూట దాదాపు ఈరోజు ఒకటి నలభై ఆరుకు ఒక పాప వచ్చింది. A major milestone achieved, పెద్ద మైల్ స్టోన్ మేము అచీవ్ చేసామన్నట్లు. Victory with Ash has now reached four lakhs members. Victory with Ash అనేది ఇప్పుడు నాలుగు లక్షల మెంబర్కు చేరుకుందంట. నలభై నాలుగు లక్షల మంది సభ్యుల మైలురాయి. మా అద్భుతమైన ప్రపంచ సమాజానికి అభినందనలు అని చెప్తున్నారు. ఈరోజు యాస్తో విజయం అధికారికంగా ఒక చారిత్రక మైలురాయిని దాటింది. ప్రపంచంలో ప్రతి మూల నుంచి నాలుగు లక్షల మంది సభ్యులు ఇందులోకి వచ్చారు. ప్లాట్ఫామ్ ఇప్పటికీ తయారీలో ఉంది. ఆప్టిమైజేషన్ మోడ్లో ఉన్నప్పుడు కూడా ఈ అద్భుతమైన విజయం సాధించబడింది. మీ అంకితభావం, ఉత్సాహం ఆన్లైన్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రైవేట్ కమ్యూనిటీల్లో ఒకదాన్ని సృష్టించాయి అంటున్నారు.
మేము ఈ మైలురాయిని వాస్తవంగా పబ్లిక్ మార్కెట్ లేకుండా వ్యూహాత్మకంగా పరిమిత ఆహ్వానాలతో చేరుకున్నామంట. ఇది ఎక్కడ పబ్లిక్లో ఇవ్వలేదు లింక్ అందరు చేయడానికి. ఒక్కొక్కరు పబ్లిక్ ప్రైవేట్గా పంపించుకుంటూ కూడా మరి ఇంతమంది తక్కువ టైంలో అయ్యారనమాట. నాణ్యత నాణ్యతని ఆకర్షిస్తుందని ఇది రుజువు చేస్తుంది మరియు మా పునాది బలం, నమ్మకం, నాయకత్వంపై నిర్మించబడింది. ఇది ప్రారంభం మాత్రమే, అంటే ఇక్కడే మొదలవబోతుందని. మేము వ్యవస్థను మెరుగుపరచడం, స్కేలబిలిటీ పెంచడం కొనసాగిస్తున్నందున మేము ఘాతాంక విస్తరణకు సిద్ధమవుతున్నాము. అంటే వ్యవస్థ డెవలప్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు, ఇంకా ఖచ్చితత్వం అనేది పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా చాలా మంది విక్టరీ విత్ యాష్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ శుభవార్తను వ్యాప్తి చేయండి. మన ప్రపంచ సమాజం పెరుగుతోంది మరియు ఉత్తమమైనది ఇంకా రాబోతుంది. కలిసి మేము ప్రపంచవ్యాప్తంగా వేలాది మందిని శక్తివంతమైన, విజయవంతమైన రెండు వేల ఇరవై ఆరు మరియు అంతకు మించి సిద్ధ సిద్ధం చేస్తున్నాము. అపారమైన కృతజ్ఞతతో విక్టరీ విత్ యాష్ అన్నట్లు నిజంగా సూపర్గా అద్భుతమైన మెసేజ్ అయితే వచ్చింది డియర్ ఫౌండర్స్. కాబట్టి ఈ వారంలో మ్యాక్సిమం మూడు మెసేజ్లు బాధ్యతగా పంపారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కదానికి మనకు రెస్పాన్సిబిలిటీ ఆన్సర్ అనేది దొరుకుతూ ఉంది. మ్యాక్సిమం వచ్చే రెండు మూడు రోజులు యాష్ గారి మీటింగ్కు ఖచ్చితంగా వచ్చి కొన్ని విషయాలు ఖచ్చితంగా చెప్తారు. ఎస్, అద్భుతమైన విషయాలు కూడా రాబోతున్నాయి. మరి అందుకు మీరు హ్యాపీగా కేవై చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉండండి. ఎలాంటి సందేహాలు, అనుమానాలు వద్దు. చేయలేని వాళ్ళు కూడా టెన్షన్ పడకండి, మీకు కూడా అయిపోతుంది. కాకపోతే టైం లి లిమిట్ అనేది ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వాళ్ళని అలర్ట్ చేయడానికి, ఇంకా నెగ్లెక్ట్ చేయకండి, తొందరలో కంప్లీట్ చేసుకోండి అని చెప్పడానికి మాత్రమే. మిగతా వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ దొరుకుతుంది సాఫ్ట్వేర్ పరంగా, దాన్ని ఆ డెవలప్ చేస్తారు. సో అందరికీ అవుతుంది, నో ప్రాబ్లం. కాబట్టి ట్రై చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా మీరు తెలియని వాళ్ళు ఉంటే మీ సరౌండింగ్లో తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఏదో ఒక మార్గంలో కంప్లీట్ చేసుకోండి ఫౌండర్స్. అది ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Good bye, thank you.